బిగ్ బాస్ లో ఎంతమంది గేమ్ ఆడారు కదా, ఒక్కరైనా నబీల్ని సారీ ఒక్కరైనా షేర్, అది షేర్ ఓకే, ఒక్కసారైనా BIGGBOSS ఎవరినైనా వెల్ ప్లేడ్ నబీల్ అని అన్నాడా? లేదు, నబీల్ని మాత్రమే నబీల్ వెల్ ప్లేడ్ అన్నాడు. అక్కడనే BIGGBOSS లో నబీల్ విన్నర్.
ఓకే, సో నబీల్ మీరు BIGGBOSS చూస్తూ ఉంటారు కదా, సో ఏదైనా డైలాగ్ గుర్తుకొస్తా అంటే సీజన్ మొత్తం ఏ డైలాగ్ గుర్తుకొస్తా నబీల్ది?
నబీల్
ఓకే.
నాగంబం పూసపాటు ఎంత హైలైట్ ఆడాడు నబీలు. తను ఒక హ్యాండ్ కి ఫ్రాక్చర్ ఉన్నా సరే నబీల్ ఇచ్చి పడేశాడు. చాలా అంటే చాలా బాగా ఆడాడు భయ.
సరే, ఇప్పుడు నిఖిల్ గురించి చెప్పాలంటే ఏం చెప్తారు?
నిఖిల్ అంటే తనకు బ్యాక్గ్రౌండ్ ఉంది, తను ఒక సీరియల్ యాక్టర్ కాబట్టి తనకు తెలుసుగా బ్రో, మన మహిళలు సీరియల్ చూస్తారు, వాళ్ళకి ఎలా ఇష్టం అంటే సీరియల్ చూస్తారు కాబట్టి వాళ్ళకు సీరియల్ పరంగా నిఖిల్ గెలిచాడు. ఓట్లు చాలా పడ్డాయి ఇప్పుడు బ్రో.
అంటే సీరియల్ చూస్తే నిఖిల్ గెలిచాడని చెప్పి చెప్తున్నారు కాబట్టి సో చాలా మంది ఉన్నారు కదా సీరియల్ ఆర్టిస్ట్.
అలా అలానే అనలేదు నేను. లేడీస్ మాట ఎవరు కాదంటారు బ్రో. మన లవర్ ఉంది, I mean అందరికీ లవర్ ఉంది, నాకు లేదనుకోండి, అందరికీ లవర్ ఉంది. తన మాట మనం వింటాం, మన మాట ఎవరైనా వింటారా? ఇంట్లో కూడా అంతే సీరియల్. ఏ అరే నానే BIGGBOSS లా నిఖిల్ గెలవాలి, నేను సీరియల్ చూస్తా కాబట్టి నిఖిల్నే గెలవాలి.